I'm Doctor Neeraja, Chief Fertility Specialist, Doctor Neeraja's Fertility and Gynec Center, K P H B sixth phase. So our main aim is to make you fertile. So ప్రెగ్నెన్సీలో ఇంకొక కామన్గా వచ్చే సిమ్టమ్స్ ఏమంటే cold, cough in pregnancy. So వీటి ఇంపార్టెన్స్ తెలుసుకుందాం. సో కోల్డ్, కాఫ్ ఎప్పుడు అంత అలార్మింగ్ సిమ్టమ్స్ కాదండి, అంత డేంజరస్ కూడా కాదు. చాలా మందికి కామన్గా వస్తూ ఉంటాయి. సో ప్రతి కోల్డ్ కాఫ్కి మనం ట్రీట్మెంట్ తీసుకోనవసరం లేదు. ఏవైతే కోల్డ్ కాఫ్ కంటిన్యూస్గా ఉండడము, లేకపోతే దాంతోపాటు ఫీవర్ యాడ్ అవ్వడము, లేకపోతే సైనసైటిస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి, ప్రెషియస్ ప్రెగ్నెన్సీ వాళ్ళకి, ఆస్మా ఉన్న వాళ్ళకి మాత్రమే మనము విగరస్ ట్రీట్మెంట్ అనేది అడ్వైస్ చేస్తూ ఉంటాం. జనరల్గా ఫస్ట్ ట్రైమిస్టర్లో మామూలుగా యాంటీబయాటిక్స్ అడ్వైస్ చేయము. ఒకవేళ పర్సిస్టెంట్ కోల్డ్ కాఫ్తో పాటు సోర్ త్రోట్ రావడము, ఫీవర్ రావడము, ఒకవేళ నార్మల్ మెషర్స్తో తగ్గకపోతేనే యాంటీబయాటిక్స్ అడ్వైస్ చేస్తాం. ఎందుకంటే ఫస్ట్ ట్రైమిస్టర్లో బేబీ గ్రోత్ ఉంటుంది, బ్రెయిన్ డెవలప్మెంట్ అన్నీ ఉంటాయి కాబట్టి మ్యాక్సిమం ఎక్స్ట్రా మెడికేషన్స్ ఏదన్నా ఉంటే మనం first three months of pregnancy avoid చేస్తాం. సో వీళ్ళకు మనం కొన్ని మెజర్స్ చెప్పొచ్చు. కోల్డ్ కాఫ్ సెల్ఫ్ లిమిటింగ్ లాగా కొన్ని మెజర్స్ ఏముంటాయో చూద్దాం. సో ఒక్కటి మెయిన్ ఏమంటే they should take plenty of fluids తీసుకోవాలండి, మోర్ ఫ్లూయిడ్ ఇంటేక్ తీసుకోవాలి. ఇంకొకటి విక్స్ వేపర్ రబ్ అని దొరుకుతుంది. సో అది విక్స్ కూడా అప్లై చేసుకుంటే ఆ కంజెషన్ అనేది తగ్గుతుంది. And hot hot water shower, so స్నానం కూడా వేడి నీళ్ళతో చేసినా కూడా ఆ కంజెషన్ ఆ కొంచెం రిలీఫ్ అనేది ఉంటుంది. దాని తర్వాత హ్యూమిడిఫైయర్స్, హ్యూమిడిఫైయర్స్ అని దొరుకుతాయి. సో రూమ్లో వాళ్ళ ఒక బెడ్రూమ్లో ఒక హ్యూమిడిఫైయర్ పెట్టుకుంటే సో వాళ్ళ లోపల ఉండే ఎయిర్ మాయిశ్చర్ పెరిగి సో ఏదైతే decongestion, irritation of nose throat కూడా తగ్గుతుంది. అండ్ నేసల్ స్ప్రేస్ దొరుకుతాయి. సో సెలైన్ నేసల్ స్ప్రేస్ కూడా అవి కూడా మనము నేసల్ డ్రాప్స్ లాగా అప్లై చేసుకుంటే ఏదైనా డీకంజెషన్, బ్లాకేజ్ ఉంటే తగ్గడం జరుగుతుంది. అండ్ కొంచెం హెడ్ కొంచెము పిల్లోస్ పెట్టుకోవాలండి. పిల్లోస్ పెట్టుకొని హెడ్ ఎలివేట్ చేసినా కూడా డీకంజెషన్ అనేది తగ్గుతుందండి. And main rest. So వీళ్ళు కొంచెం రెస్ట్ ఇవ్వడం వల్ల కూడా ఈ కంజెషన్ సిమ్టమ్స్, ఇన్ఫ్లమేషన్ సిమ్టమ్స్ తగ్గి పేషెంట్కి రిలీఫ్ ఉంటుంది. సో ఇవి జనరల్ మెజర్స్ అండి. సో జనరల్ మెజర్స్ వల్ల almost seventy eighty percent pregnant mothers relief ఉంటుంది. సో ఎవరికైతే ఈ మెజర్స్ వల్ల రిలీఫ్ లేదు, లేకపోతే కంటిన్యూస్గా కాఫ్, కోల్డ్ ఉండడము, లేకపోతే అడిషనల్ సిమ్టమ్స్ మనం చెప్పుకున్నట్టు ఫీవర్ కానీ సోర్ త్రోట్ కానీ ఏదైనా అడిషనల్గా ఏదైనా యాడ్ అయితే మాత్రం ఖచ్చితంగా they should consult gynaecologist. జనరల్గా మనం ప్రెగ్నెంట్ మదర్స్కి ఫ్లూ వ్యాక్సిన్ అనేది అడ్వైస్ చేస్తూ ఉంటాము. సో ఈ ఫ్లూ సిమ్టమ్స్ అన్ని రాకుండా, సో వచ్చినా కూడా అంత సివియర్గా వెళ్ళకుండా మనం ఫ్లూ వ్యాక్సిన్ అనేది అడ్వైస్ చేస్తుంటాము. ఇది జనరల్గా అరౌండ్ ట్వంటీ ఎయిట్ వీక్స్ అప్పుడు ప్రెగ్నెంట్ మదర్స్కి అడ్వైస్ చేస్తూ ఉంటాము. సో ప్రెగ్నెంట్ మదర్సే కాకుండా ఈ ఫ్లూ వ్యాక్సిన్ పిల్లలు కూడా వేసుకోవచ్చు. అండ్ ఎల్డర్లీ ఎవరైతే రిస్క్ ఫ్లూ వచ్చిన వాళ్ళకి, ఎవరైతే హై రిస్క్ పీపుల్ ఉంటారో వాళ్ళకు కూడా మనం ఫ్లూ వ్యాక్సిన్ అడ్వైస్ చేయడం జరుగుతుంది. Thank you.